మనం ఈరోజు వీడియోలో ఏ కారణం చేత మానవుని ఇంట్లోకి దరిద్రం వస్తుందో తెలుసుకుందాం. ఎలాంటి పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందో, ఎలాంటి పుణ్యం చేయడం వల్ల లక్ష్మీదేవి తిరిగి ఇంట్లోకి వస్తుందో తెలుసుకుందాం. దీనిని ఒక కథ ద్వారా వివరించే ప్రయత్నం చేస్తాను. దయచేసి పూ కథను పూర్తిగా వినండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒకసారి నారద మహాముని శ్రీకృష్ణ భగవాన్ని కలిసి, మహాత్మా, మా మదిలో మూడు ప్రశ్నలు ఉన్నాయి, వాటికి మీరు సమాధానం చెప్పగలరా అని నేను ఇక్కడికి చాలా దూరం నుంచి వచ్చాను. మీరు వాటికి సమాధానం చెప్తే నా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందని చెప్తారు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు నారద మహాముని, నీవు నిస్సందేహంగా నీ మనసులోని ఉన్న ప్రశ్నలను అడుగు, నేను వాటికి ఖచ్చితంగా సమాధానం చెప్తాను అని అంటారు. అప్పుడు నారద మహాముని, మహాత్మా, మానవుని జీవితం ఏ కారణంలోకి దరిద్రం వస్తుంది, ఏ పాపం చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, అలాగే ఎలాంటి పుణ్యం చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నివాసం ఉంటుందో నాకు వివరించి చెప్పండి అని నారద మహాముని అడు శ్రీకృష్ణుడిని అడుగుతారు. అప్పుడు శ్రీకృష్ణుడు నారద మహాముని, నువ్వు మంచి ప్రశ్నే వేశావు, ఇది అందరికీ ఉపయోగపడేదే. దీన్ని నేను వివరించటానికి ఒక చిన్న కథ చెప్తాను, అందులో నువ్వు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉంటాయని శ్రీకృష్ణుడు కథ చెప్పటం ప్రారంభించాడు. పూర్వం ధర్మధ్వజుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆయన చాలా ధర్మాత్ముడు. ప్రజల కోసం ఎన్నో సేవలు చేసేవాడు, ఎన్నో దాన ధర్మాలు చేసేవాడు. అతను ఎంత ధర్మాత్ముడంటే ఆ నగరంలో ఎవరైనా చిన్న చిన్న వ్యాపారం చేసేవాడికి వచ్చేవారు. వారి వస్తువులు ఒకవేళ సాయంకాలం వరకు అమ్ముడు కాకపోతే వాటిని మహారాజే స్వయంగా వారి వద్ద నుండి ఆ మిగిలిన వస్తువులను కొనుక్కునేవాడు. తన రాజ్యం నుంచి ఎవ్వరినీ ఉత్తి చేతులతో పంపేవాడే కాదు. సాయంకాలం కాగానే సైనికులు అంగడిలోకి వెళ్ళి ఎవరి వస్తువులు మిగిలినా వాటిని తిరిగి తీసుకొని దానికి సరిపడా ధనం ఇచ్చి వచ్చేవారు. ఇలా మహారాజు గొప్పతనం నాలుగు వైపులా వ్యాపించింది. అన్ని లోకాల్లోని అతని గురించి గొప్పగా చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఇలా ఆ విషయం యమధర్మరాజుకు తెలిసింది. ధర్మరాజుడి గొప్పతనం స్వయంగా తెలుసుకోవాలని ఒక పేద బ్రాహ్మణుడి వేషంలో ఒక పాత పెట్టెలో తీసుకొని అందులో చెత్త పనికిరాని వస్తువులను నింపుకొని ధర్మధ్వజుడు రాజ్యంలోని అంగడిలోకి చేరుకొని వాటిని అమ్మే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఆ పనికిరాని వస్తువులను ఎవరు తీసుకుంటారు? ఎవ్వరూ కొనుక్కోవట్లేదు. సాయంకాలం అయ్యింది. ఇక సైనికులు వచ్చి, ఓ బ్రాహ్మణుడా, నీ వస్తువులను ఇంకా ఎవరూ కొనుక్కోలేదా? అసలు నువ్వు ఏమి వస్తువులు అమ్ముతున్నావు? ఏదైనా ఉండని. మహారాజు ఆదేశం ప్రకారం సాయంత్రం వరకు వస్తువులను అమ్మకపోతే మేమే వాటిని కొనుక్కుంటాం. ఈ పెట్టెలో ఏమున్నాయి? వాటి విలువ ఎంత అంటూ అడుగుతారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, చూడండి, నేను ఇందులో దరిద్రాన్ని తీసుకొని వచ్చాను. అంటే అంత చెత్తనే నింపుకొని వచ్చాను. దీని విలువ వెయ్యి బంగారు నాణాలు అని అంటాడు. ఆ బ్రాహ్మణుడు చెప్పిన విచిత్రమైన మాటలు విని ఆ సైనికులు నవ్వుతూ, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఆ దరిద్రాన్ని ఎవరు తీసుకుంటారు? దానికి ఏ విలువ ఉండదు కదా అని అడుగుతారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, చూడండి, దీనికి ఏ విలువ లేకపోతే నేను దీన్ని తిరిగి నా ఇంటికి తీసుకువెళ్తాను. అయితే మహారాజు గురించి నేను విన్న గొప్పతనం అంతా అబద్ధమే. మహారాజు ఎవరిని ఉత్తి చేతులతో పంపరు అని నేను విన్నాను. కానీ ఏది మిగిలినా కొనుక్కుంటాడని అనుకున్నాను. బ్రాహ్మణుడి మాటలు విన్న సైనికుడు, నీవు విన్నది నిజమే. మహారాజు ఏ వ్యాపారిని ఊరికనే పంపడు. మిగిలిన వస్తువులను తప్పకుండా కొనుక్కుంటాడు. నువ్వు ఇక్కడే కొద్దిసేపు ఉండు. మేము మహారాజు దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి మేము తిరిగి వస్తాం అంటూ ఒక సైనికుడు అక్కడి నుండి మహారాజు వద్దకు చేరుకొని ఇలా అంటున్నాడు. మహారాజా, ఈరోజు మన అంగడిలోకి ఒక బ్రాహ్మణుడు వచ్చి వస్తువులు అమ్మడానికి వచ్చాడు. అతను ఒక విచిత్రమైన వ్యక్తి. ఒక పెట్టె నుండా చెత్తలో నింపు చెత్త నింపుకొని ఇందులో దరిద్రం ఉంది, దీన్ని వెయ్యి బంగారు నాణాలకు అమ్ముతాను అని అంటున్నాడు. అప్పుడు మహారాజు వెంటనే, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి అతను అడిగిన ధనాన్ని ఇచ్చి వాటిని కొనుక్కోండి. లేదంటే నేను ఇచ్చిన మాటను తప్పవలసి ఉంటుంది. నేను ఎప్పటికీ మాట తప్పను అని మహారాజు చెప్తారు. ఇక సైనికులు చేసేదేమీ లేక బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి, ఓ బ్రాహ్మణుడా, నీకు ఐదు వందల బంగారు నాణాలు ఇస్తాము. వాటిని తీసుకొని ఆ పెట్టెను మాకు ఇచ్చి ఆనందంగా మీ ఇంటికి వెళ్ళిపో అని అంటారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, చూడండి, నేను దీన్ని వెయ్యి బంగారు నాణాలకు మాత్రమే ఇస్తాను. అంతకు తక్కువగా నేను అమ్మను. మీకు ఇష్టం ఉంటే తీసుకోండి, లేదంటే ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని ఆ బ్రాహ్మణుడు చెప్తాడు. అప్పుడు సైనికుడు వెంటనే మహారాజు వద్దకు వెళ్ళి, మహారాజా, మేము ఆ బ్రాహ్మణుడికి ఐదు వందల బంగారు నాణాలు ఇస్తామని అన్నాము. కానీ అతను వినడం లేదు. వెయ్యి బంగారు నాణాలే ఇవ్వమంటున్నాడు. ఆ పెట్టెలో అంతా చెత్త దరిద్రమే ఉంది. దానిని వెయ్యి బంగారు నాణాలకు కొనడం ఉచితం కాదు అని అంటారు. అప్పుడు ఆ మహారాజు, చూడండి, ఇది నా సత్యానికి ధర్మానికి సంబంధించిన విషయం కనుక నేను ఎవ్వరినీ నా రాజ్యంలో ఉత్తి చేతులతో పంపను. నేను సత్యాన్ని ఎప్పుడూ విడవను. నా ప్రాణం పోయినా సరే. మీరు వెళ్ళి అతను అడిగిన వెయ్యి బంగారు నాణాలను ఇచ్చి ఆ వస్తువులను తీసుకొని రండి అని ఆ రాజు ఆదేశించాడు. వెంటనే సైనికుడు ఆ బ్రాహ్మణుడి వద్దకు చేరుకొని అతనికి వెయ్యి బంగారు నాణాలు ఇచ్చి దరిద్రంతో నిండిన ఆ పొట్టని తీసుకొని మహారాజు వద్దకు తీసుకువెళ్లారు. ఆ బ్రాహ్మణుడు బంగారు నాణాలను తీసుకొని ఆ రాజ్యం నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు మహారాజు ఆ పెట్టెను రాజమందిరంలో ఉంచమని ఆదేశించాడు. ఇక్కడ చీకటి పడింది. రాత్రి పడుకునే సమయంలో మహారాజు రాజమందిరం ముందు చల్లగాలికి అటు ఇటు తిరుగుతున్నారు.
అదే సమయంలో ఆ రాజమందిరంలో నుంచి అత్యంత సుందరమైన ఒక స్త్రీ బయటకు వచ్చి ఆమె నానా రకాల ఆభరణాలు ధరించి ఉంది. అప్పుడు మహారాజు ఆమెను చూసి ఆశ్చర్యపోతూ, దేవి, నీవు ఎవరు? ఇంత రాత్రి సమయంలో ఇక్కడ ఏం చేస్తున్నావు? ఎక్కడి నుంచి వస్తున్నావు? ఎటు వెళ్తున్నారు అంటూ అడుగుతారు. మహారాజు మాటలు విన్న ఆ దేవి, మహారాజా, నేను లక్ష్మీదేవిని. మీరు చాలా సత్యవంతులు, ధర్మవంతులు. అందుకే నేను ఇన్ని రోజులు మీ దగ్గ మీ రాజ్యంలో నివాసం ఉంటున్నాను. కానీ ఈరోజు మీ రాజమందిరంలోకి దరిద్రం వచ్చింది. ఎక్కడైతే దరిద్రం ఉంటుందో నేను అక్కడ ఉండలేను. ఈరోజు ఒక పెట్టెలో దరిద్రం వచ్చింది. అందుకే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాను అని చెప్తుంది. అప్పుడు ఆ మహారాజు, దేవి, మీ ఇష్టం. నేను సత్యానికి కట్టుబడి ఉంటున్నాను. నేనిచ్చిన మాటను ప్రాణం పోయినా విడిచిపెట్టను. అలాగే ఆ పెట్టెను కూడా నేను బయట పెట్టను. అలా చేస్తే నా మాట పోతుంది. అందుకే నేను ఆ పెట్టెని కొనుక్కున్నాను. ఇక నన్ను మీరు క్షమించండి అని అంటారు. ఇక్కడ లక్ష్మీదేవి రాజమందిరాన్ని విడిచి వెళ్ళిపోయింది. ఆ కొద్దిసేపటికే ఒక సుందరమైన పురుషుడు రాజమందిరంలో నుంచి బయటికి రావటం కనిపించింది. అప్పుడు మహారాజు, మీరు ఎవరు? మీరు ఇక్కడికి ఎలా వచ్చారు? ఎటు వెళ్తున్నారు అని అడుగుతారు. అప్పుడు ఆ వ్యక్తి, నా పేరు దానం. మీరు సత్యవంతులు, ధర్మవంతులు, ఎల్లప్పుడూ ధర్మాన్నే నమ్ముకుని ఉన్నారు. అందుకే నేను ఇన్ని రోజులు మీ రాజమందిరంలో నివాసం ఉంటున్నాను. కానీ ఇప్పుడు లక్ష్మీదేవి ఇక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇంకా లక్ష్మీదేవి లేనప్పుడు నేను దానం ఎలా చేస్తారు? మీరు దగ్గర ధనం కూడా లేదు. అందుకే నేను మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నాను అని చెప్తారు. అప్పుడు మహారాజు, సరే దేవా, మీ ఇష్టం, మీరు వెళ్ళవచ్చు. నేను మాత్రం ఇచ్చిన మాటను తప్పను అని అంటారు. ఇక్కడ దానం కూడా మహారాజును విడిచి వెళ్ళిపోయింది. ఆ కొద్దిసేపటికే మరో సుందరమైన పురుషుడు బయటకు వచ్చి కనిపించాడు. అప్పుడు మహారాజు, మీరు ఎవరు? మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగారు. అప్పుడు ఆ సుందర పురుషుడు, మహారాజా, నేను పుణ్యాన్ని ప్రసాదించే యజ్ఞాన్ని. మీరు దాన ధర్మాలు చేసేవారు. అందుకే నేను మీ రాజ్యంలో నివాసం ఉంటున్నాను. కానీ ఇప్పుడు లక్ష్మీదేవి, దానం రెండూ కూడా మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయాయి. అందుకే నేను కూడా మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే ఆ రెండు లేకుండా నేను యజ్ఞాలు చేయలేరు, దానాలు చేయలేరు. దానం చేయకపోతే యజ్ఞం సంపూర్ణం కాదు. అందుకే నేను కూడా మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నాను అని అంటారు. అప్పుడు మహారాజు, సరే మీ ఇష్టం, మీరు వెళ్ళిపోవచ్చు అని సమాధానం ఇస్తారు. ఇక్కడ యజ్ఞం కూడా మహారాజును విడిచి వెళ్ళిపోతుంది. ఆ కొద్దిసేపటికే మరో సుందర పురుషుడు బయటకు వస్తూ కనిపించాడు. అప్పుడు మహారాజు, ఎవరు మీరు? మీరు బయటికి ఎందుకు వచ్చారు అని అడిగారు.
అప్పుడు ఆ సుందర పురుషుడు, మహారాజా, నేను యశస్సును. మీరు చేసిన పుణ్యాల కారణంగా నేను మీ వద్ద ఇన్ని రోజులు నివాసం ఉంటున్నాను. కానీ ఈరోజు మీ వద్ద నుండి లక్ష్మి, దానం, యజ్ఞం వెళ్ళిపోయాయి. అవి లేకుండా నేను మీకు నేను యశస్సు ఇవ్వలేను. అందుకే నేను కూడా మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నాను అని సమాధానం చెప్తారు. ఇక మహారాజు ఆయనకి నమస్కరించి వెళ్ళిపోవచ్చు అని సం అని పంపించేస్తారు. ఆ తర్వాత ఒక అందమైన స్త్రీ రాజమందిరంలో నుంచి బయటికి వచ్చింది. అప్పుడు మహారాజు, ఓ దేవి, నువ్వు ఎవరు? నువ్వు ఏ కారణం చేత బయటికి వెళ్తున్నావు అని అడుగుతారు. అప్పుడు ఆ స్త్రీ, మహారాజా, నేను కీర్తిని. లక్ష్మి, దానం, యజ్ఞం, యశస్సు ఇవన్నీ నేను మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయాయి. అవి లేకుండా నీ మీకు కీర్తి లభించదు. ఇక్కడ నేను ఇక్కడ ఉండలేను. అందుకే నేను కూడా వెళ్ళిపోతున్నాను అని చెప్తుంది. ఇక మహారాజు ఆమెను కూడా పంపించేశాడు. ఇక చివరిగా ఒక సుందర పురుషుడు రాజమందిరంలో నుంచి బయటికి వస్తూ కనిపించారు. అతడిని చూసిన మహారాజు, మహాత్మా, మీరు ఎవరు? మీరు కూడా నన్ను విడిచి వెళ్ళిపోతున్నారా అని ప్ర అని ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆ సుందర పురుషుడు, మహారాజా, నేను సత్యాన్ని. మీరు సత్యవంతుడని ధర్మవంతు మహారాజని నేను ఇన్ని రోజుల నుండి మీ వద్ద ఉంటున్నాను. కానీ ఇప్పుడు మీ వద్ద నుండి లక్ష్మీదేవి, దానం, యజ్ఞం, యశస్సు, కీర్తి అన్నీ మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయాయి. అందుకే నేను కూడా వెళ్ళిపోతున్నాను అని సమాధానం ఇస్తాడు. అప్పుడు ఆ మహారాజు, ఓ సత్యమా, నువ్వు కూడా నన్ను విడిచి వెళ్ళిపోతున్నావా? నేను ఎప్పుడూ నిన్ను విడవలేదు కదా. సత్యాన్ని విడవనందుకే అందరూ నన్ను విడిచి వెళ్ళిపోయారు. నేను సత్యంగా ఉండడానికి దరిద్రాన్ని కూడా ఇంట్లో ఉంచుకున్నాను. నా రాజ్యంలో ఎవ్వరూ ఆకలితో ఉండకూడదని చిన్న వ్యాపారుల వద్ద మిగిలిన వస్తువులను కొనుక్కుంటానని మాట ఇచ్చాను. ఆ మాట నిన్ను తప్పితే సత్యాన్ని విడిచిపెట్టినట్టే. అందుకే ఇచ్చిన మాట ప్రకారం నేను అతని వద్ద వెయ్యి బంగారు నాణాలు ఇచ్చి మరీ నేను దరిద్రాన్ని కొనుక్కున్నాను. దానికి కారణంగా ఈరోజు లక్ష్మీదేవి నా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోగానే దానం, యజ్ఞం, కీర్తి, యశస్సు అందరూ నన్ను విడిచి వెళ్ళిపోయారు. సత్యంగా ఉన్నందుకే అందరూ నన్ను విడిచి వెళ్ళిపోయారు. ఇక నువ్వు కూడా వెళ్ళిపోతే నేను బ్రతికి ఉన్నా ఏం లాభం లేదు అని సమాధానం ఇస్తారు. అప్పుడు ఆ సత్యం, మహారాజా, నువ్వు బాధపడకు. నా వల్ల అందరూ నిన్ను విడి విడిచి వెళ్ళిపోయారు కదా. ఇక నేను మాత్రం జీవితాంతం నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళను. నీతోనే ఉంటాను. నిన్ను నిజంగానే సత్యవాది, ధర్మవాది. ఇక నేను ఇక్కడే ఉంటాను అంటూ తిరిగి రాజమందిరంలోకి వెళ్ళిపోయాడు. ఆ కొద్దిసేపటికే ఒక అందమైన స్త్రీ అక్కడికి వచ్చింది. అప్పుడు మహారాజు, దేవి, నీవు ఇప్పుడే వెళ్ళిపోయిన కీర్తివి కదా, మళ్ళీ ఇక్కడ ఉండనని చెప్పి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చావు అంటూ మహారాజు అడుగుతారు. అప్పుడు కీర్తి, మహారాజా, నన్ను క్షమించు. నేను లక్ష్మి, దానం, యజ్ఞం లేకుండా ఉండగలను. కానీ సత్యం లేకుండా ఉండలేను. సత్యం ఎక్కడుంటే నేను అక్కడే నివాసం ఉంటాను అని సమాధానం ఇస్తుంది. మహారాజు సంతోషించి ఆమెకి స్వాగతం పలికాడు.
ఆమె రాజమందిరంలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత కొద్దిసేపటికే యశస్సు కూడా అక్కడికి వచ్చింది. అప్పుడు మహారాజు, ఓ మహాత్మా, నువ్వు యశస్సువు కదా, నువ్వు నన్ను విడిచి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చావు అని అడుగుతారు. అప్పుడు ఆ పురుషుడు, మహారాజా, మీ ఎంత ధనవంతుడైనా ఎంత దానాలు చేసినా సత్యం లేకుండా యశస్సు లభించదు. అందుకే సత్యం ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అని అతను రాజమందిరంలోకి ప్రవేశించాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి యజ్ఞం కూడా అత అక్కడికి తిరిగి వచ్చాడు. అప్పుడు మహారాజు, మహాత్మా, నువ్వు యజ్ఞానివి, మళ్ళీ తిరిగి వచ్చావు అని అడుగుతారు. అప్పుడు యజ్ఞం, మహారాజా, ఎంత ధర్మాత్ముడైనా ఎంత ధనవంతుడైనా సత్యం లేకుండా యజ్ఞం యొక్క ఫలితం లభించదు. నీ వద్ద సత్యం ఉంది, ఇక నేను కూడా మీతోనే ఉంటాను అని యజ్ఞం కూడా వేగంగా రాజమందిరంలోకి వెళ్ళిపోయాడు. ఆ కొద్దిసేపటికి దానం కూడా తిరిగి వచ్చాడు. అప్పుడు మహారాజు, మహాత్మా, నువ్వు నన్ను విడిచి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. అప్పుడు దానం, మహారాజా, నేను మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయాను, కానీ మీ వద్ద ఇప్పుడు సత్యం ధర్మం ఉంది. సత్యం ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను. మానవుడు ఎంత ధనవంతుడైనా సత్యం లేకుండా దానం చేయలేడు. దానం సత్యం ఎప్పుడూ కలిసే ఉంటాయి. అందుకే నేను మీ వద్దకు తిరిగి వచ్చాను అని సమాధానం చెప్తాడు. అప్పుడు మహారాజు చాలా సంతోషించి స్వాగతం పలుకుతాడు. ఇక దానం కూడా రాజమందిరంలోకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత సాక్షాత్తు లక్ష్మీదేవి తిరిగి వచ్చేసింది. అప్పుడు మహారాజు, దేవి, మీరు తిరిగి వచ్చినందుకు చాలా సంతోషం, కానీ తిరిగి రావడానికి గల కారణం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు లక్ష్మీదేవి, మహారాజా, ఇదంతా నీ సత్యాన్ని పరీక్షించడానికే జరిగింది. ఇప్పుడు నీ వద్ద దానం, యజ్ఞం, యశస్సు, కీర్తి అన్ని అందరూ ఉన్నారు, కానీ నేను లేకపోతే వాళ్ళు ఉండలేరు. అందుకే సత్యాన్ని ధర్మాన్ని కాపాడడానికి నేను మళ్ళీ వద్దకు వచ్చాను అని సమాధానం చెప్పింది. అప్పుడు మహారాజు, దేవి, నీవు తిరిగి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ ఇప్పుడు నా రాజమందిరంలో దరిద్ర పెట్టి ఉంది. దరిద్రం ఉన్న దగ్గర నువ్వు ఉండవు కదా అని అడుగుతాడు. అప్పుడు లక్ష్మీదేవి, మహారాజా, నా కృప వల్ల దరిద్రంతో నిండిన ఆ పెట్టి కూడా బంగారంగా మారుతుంది అంటూ లక్ష్మీదేవి రాజమందిరంలోకి ప్రవేశించింది. లక్ష్మీదేవి లోపలికి ప్రవేశించడంతో దరిద్రంతో నిండిన ఆ పెట్టి బంగారంతో నిండిపోయింది. ఆ కొద్దిసేపటికి స్వయంగా ధర్మరాజు బ్రాహ్మణుడి వేషంలో మహారాజు వద్దకు చేరుకుంటాడు. అప్పుడు మహారాజు, ఓ బ్రాహ్మణుడా, నువ్వు ఎవరు? నీవైతే నా వద్ద నుండి వెళ్ళలేదు కదా, ఎందుకు ఇక్కడికి వచ్చావు అని అడుగుతారు. అప్పుడు యమధర్మరాజు, నేను సాక్షాత్తు ధర్మ యమధర్మరాజును. నేనే ఆ బ్రాహ్మణుడి వేషంలో వచ్చి వేయి బంగారు నాణాలు తీసుకొని నీకు దరిద్రాన్ని ఇచ్చాను. కానీ నీ సత్యంతో నన్ను ఓడించావు, నీవు నన్ను మెప్పించావు. నీకు ఏదైనా వరం కావాలంటే చెప్పు, నీకు ఏం వరం కావాలో కోరుకో అని మహాత్ముడు అడుగుతాడు.
అప్పుడు దేవా, నీ దర్శనం వల్ల నా జన్మ ధన్యమైపోయింది. ఇక నాకు ఏమీ వద్దు, నా జీవితాంతం సత్యం ధర్మం తప్పకుండా ఉండేలా ఆశీర్వదించండి అంటూ అడుగుతాడు. అప్పుడు ధర్మరాజు అతన్ని ఆశీర్వదించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కథని ముగించిన శ్రీకృష్ణ భగవానుడు నారద మహాముని, ఈ కథను బాగా విన్నావు కదా, ఆ మహారాజు సత్యాన్ని ధర్మాన్ని విడవనందుకు దానం, యజ్ఞం, కీర్తి, యశస్సు, లక్ష్మి ఇలా అన్నిటిపై విజయం సాధించాడు. అందుకే మానవుడు ఎల్లప్పుడూ కూడా సత్యాన్ని ధర్మాన్ని విడవకూడదు. ఎల్లప్పుడూ సత్యాన్ని పాటించాలి, ధర్మంగా బ్రతకాలి. ఎవరైతే ధర్మంగా సత్యంగా జీవిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళ ఇంటి వద్దే నేను లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నివాసం ఉంటుంది అని చెబుతాడు. ఇక నారద మహాముని ఎంతో సంతోషించి శ్రీకృష్ణ భగవానికి నమస్కారం చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చూశారు కదా, మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.